నమస్తే అండి. ఏదైతే రాష్ట్రంలో చూస్తున్నాం మనం, తిరుపతి లడ్డు తయారీ అనేది కూడా చాలా వివాదంగా మారుతుంది రోజు రోజుకి. ఏదైతే గత ప్రభుత్వంలో తిరుపతి లడ్డు తయారీలో జంతువుల కొవ్వు, ఏదైతే ఆవు నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు కలిపి వాడారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు రావడం కానీ, ల్యాబ్ రిపోర్ట్స్ రావడం కానీ చూస్తున్నాము. ఇందులో భాగంగానే ఈరోజు వైసీపీ నాయకులందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు విష ప్రచారం చేస్తున్నాడు మా మీద అని చెప్పి కోర్టులకు వెళ్ళే పరిస్థితి కూడా చూసాం. ఓ పక్క పేర్ని నాని గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ చాలా ఆరోపణలు చేస్తున్నారు. పైగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా కూటమి నేతలు చేసిన పాపాలన్నీ కూడా క్షమించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులందరూ కలిసి ప్రత్యేకంగా పూజలు చేయాలి గుళ్ళల్లో అని చెప్పేసి పిలుపునివ్వడం ఎలా అనిపిస్తుంది మేడం? అసలు ఎటువంటి సమాధానం చెప్తారు?
మేమైతేనండి లడ్డు మాత్రం ఇలా చేయటం మాకు చాలా బాధగా ఉందండి. అసలు ఈ ఐదేళ్ల నుంచి ఎక్కడి నుంచి కక్కాలో కూడా అర్థం కావట్లే నోట్లో నుంచి వాళ్ళు చెప్పిన మాటలకి. జంతువులు కొవ్వులు కలుపుతారు, వాళ్ళు ఏదైనా చేస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అసలు హిందుత్వం మీద నమ్మకం లేదండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆయన హిందుత్వం మీద నమ్మకమే లేదు. ఆయన అసలు ఏనాడు కూడా చర్చికి వెళ్ళినంత ప్రేమగా భక్తిగా ఎక్కడ ఆయన బయటకు వచ్చినప్పుడు కానీ ఈ సెట్స్ కూడా ఇంట్లో వేసుకొని సంవత్సరాది పండుగలకి పంతులను పిలిచి ఏదో దేవుడి విగ్రహం పెట్టుకొని చేసుకుంటారు. ఆఫీసుల్లోను కానీ గత ముఖ్యమంత్రులను చూసాం మనం, వాళ్ళు దేవుడి విగ్రహం పెట్టుకొని దండం పెట్టుకొని పంతులు గారి చేత వేద ఆశీర్వచనాలు తీసుకొని పంచాంగం చెప్పించుకుంటారు. అలాంటిది నువ్వు అసలు ఏకంగా ఇంట్లో ఐదు కోట్లు పెట్టి సెట్ వేసుకొని ఆ సెట్టు దగ్గరికే పంతుల్ని పిలిపించుకుంటే దేవుడు నీ దగ్గరికి రావాలని చూస్తావు నువ్వు. మరి క్రిస్టియన్స్ కట్ట చేయట్లేదు కదా నువ్వు. ఒక మతాన్ని మేమేమి కించపరచాలని కాదండి. క్రిస్మస్ వస్తే నువ్వెందుకు చేయట్లే అట్ట, అది కూడా ఇంట్లో వేసుకొని నువ్వు చేసుకోవచ్చు కదా చాలా సార్లు పెట్టినట్టు. కానీ నువ్వు పని కట్టుకొని ఇడుపులపాయ వెళ్ళి నువ్వు అక్కడ దండాలు దశకాలు పెట్టుకొని ప్రత్యేకంగా మీ ఫ్యామిలీ మొత్తం అక్కడ అసలు పాల్గొంటున్నారు. మీరు కట్టిన చర్చిలోనే మీరు పాల్గొని అక్కడ పాస్టర్ గారు ఆశీర్వచనాలు తీసుకొని ఇళ్ళకొస్తున్నారు మీరు. మరి ఇదెందుకు సెట్ వేయించుకున్నావు నువ్వు? ఆయనకి అసలు నమ్మకం లేదు. ప్లస్ ఆవిడ వాళ్ళ పిన్ని ఒకరోజు ఆయన తులాభారం దూగుతుంటే అది కూడా వైరల్ అయింది, మీరు చూసారో. తులాభారం దూరింది గోవింద గోవింద అంటే జగన్ రెడ్డి రక్షక గోవింద అంట. జగన్ రెడ్డిని రక్షించే గోవింద అనొచ్చా దేవుడి ముందు? అసలు దేవుడి ముందు దేవుడి మాదాలే చెప్పమంటారు. మనం అక్కడికి వెళ్ళినప్పుడు మెడలో తుళ్ళు కూడా వేసుకొని ఇలా మమ్మల్ని అయితే ఆకుపచ్చ తుళ్ళు కూడా తీసి ఇసిరి అవతల బారేయమన్నారు. ఇది రైతు గుర్తు అండి, మేము వేసుకుంటాం, ఇది మేము రైతులు, మాకు గుర్తింపు అన్నా కూడా తీసి అవతల బారేయమన్నారు. మేము ఐదేళ్ళు, నేను ఐదు సార్లు ఇప్పటికి సేవకి వెళ్ళానండి. టీ వీళ్ళు టీడీపీ వాళ్ళు ఉన్నప్పుడు అది గొప్పగా కాదు, మూడు సార్లు వెళ్ళా. అక్కడే భోజనం వాళ్ళు పెట్టిందే తినేవాళ్ళం, అక్కడే చేసేవాళ్ళం. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత రెండు సార్లు సేవకి వెళ్ళా. దరిద్రం అంటే అసలు భోజనం తినలేక చచ్చాము నిజంగా.
భోజనం తినలేక చచ్చాం అసలు. సేవ అయితే ఇక మాకు వెళ్ళబుద్ధి కాలేదండి. మళ్ళీ ఆఫర్ వచ్చినా వాళ్ళు వెళ్తున్నామన్నా కూడా మా తోటి వాళ్ళు మేము రామమ్మ ఇప్పట్లో మా రోగాలు వస్తున్నాయి ఆ కూళ్ళు తిని అసలు బాగోలేదు, మళ్ళీ చంద్రబాబు గారు వస్తేనే వస్తామని మేము కరాఖండిగా చెప్పాము. మేము అక్కడ ఆ లడ్డు కూడా అసలు ఏమన్నా ఉంటుందండి అసలు లడ్డు ఎలా ఆయన జంతు కొవ్వు కలిపాడని కాదు, ఇదివరకు లడ్డు తెస్తే నాలుగైదు నెలలు ఉండేవాళ్ళం. లడ్డు అంటే అందరూ ఎదురు చూసేవాళ్ళు. ఇప్పటికి కూడా తిరుపతి వెళ్ళి వచ్చామంటే అదే లడ్డు అన్నా కానీ వెళ్ళామంటే కొద్ది కొద్దిగా దుంచి పెడతాం, అది ఒక లడ్డు రాని రెండు లడ్డులా రాని చుట్టాలందరికీ వెళ్ళామంటే వాళ్ళకి అది తుంచి ప్రసాదం ఇదిగో అంటే కళ్ళకు అద్దుకొని దేవుడి ప్రసాదం లడ్డు అంటే ఫేమస్ ఇవాళ. అది మరి పేటెంట్ హక్కులు కూడా తిరుపతి వాళ్ళే తీసుకున్నట్టున్నారు. అలాంటి లడ్డుని మీరు ఇవాళ మామూలుగా చేసే లడ్డులాగా చేస్తున్నారు. మీరు మామూలుగా ఇవాళ ఎక్కడ బయట స్వీట్ షాపుల్లో కూడా దొరుకుతుంది ఆ లడ్డు టేస్ట్, అలా తీసుకొచ్చారు మీరు. అంతే, అది చెయ్యాలని అలా తీసుకొచ్చారు ఆ టేస్ట్ని. అసలు అది వాళ్ళు తప్పితే ఎవరికి రాదు ఆ టేస్ట్. అలాంటి టేస్ట్ని మీరు ఇట్లా తీసుకొచ్చింది కాక ఎవరేదన్నా చెబితే మీరు ఇంకా వాళ్ళ మీద ఎదురు దాడి చేయటం, మరి ఆవు పాలే కల్తీ కలిసినాయి అని చెబుతాడు ఆ తమ్మినేని సీతారాం. ఆవు ఆవు కల్తీ కలిసింది, ఆవు కల్తీ కలిసి మీ ఇంట్లో నెయ్యి కూడా అట్టాగే ఉంటుంది. మరి నువ్వు గేదెలు తింటున్నావు, ఆవులు పాలు నెయ్యి తాగుతున్నారు, కానీ మీ ఇంట్లో మీరు కూడా అట్లాంటివి వేసుకుంటున్నారు. మరి అనలేదే కల్తీలు నెయ్యి వచ్చినాయి మా ఇళ్లలోకి. మరి మీరు కల్తీలు తిని తిని మీరు కల్తీ అయ్యారు. అందరూ కల్తీ అయ్యే ఈ రకంగా కల్తీ మాటలు మాట్లాడుతున్నారు. తింటే ఏం పోయింది, జంతు కొవ్వు కలిపితే ఏం పోయిందని ఒకడానా ఆహారం. అది ఆహారం అన్నప్పుడు మరి అందరికి ఆహారంలో పెట్టొచ్చుగా లడ్డు. రోజు భోజనాలు మేము పెట్టపోయారు అక్కడ తిరుమల తిరుపతిలో భోజనాలు అన్నదానం చేస్తారు, అన్నదానంలో పెట్టపోయారా లడ్డు అందరికీ తలా ఒకటి. మళ్ళీ ఇవ్వటానికి కూడా దానికి మరి ఒక్క లడ్డే, అంతకుముందు మూడేసి ఇచ్చేవాళ్ళు ఐదేసి ఇచ్చేవాళ్ళు మూడు వందల టికెట్కి అవి కూడా లేవు, ఎత్తేసారు. యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంటేనే మీకు లడ్డు అంటున్నారు. జనం కూడా టేస్ట్ లేదని ఇప్పుడు ఎవరు అసలు వద్దంటున్నారని పెట్టించుకోవాలని అనకూడదు. కానీ ఎవరైనా వెళ్ళామంటే ఒక లడ్డు ఎత్తనా మాకు వద్దమ్మ కొద్ది జాలని తుంచుకొని ఇంత ముక్క ప్రసాదం అని నోటు వేసుకుంటున్నారు. ఆ స్టేజీ తీసుకొచ్చారు మీరు తిరుపతి లడ్డు. నిజంగా దానికి ఒక గుర్తింపు వచ్చింది. యునెస్కో వాళ్ళు కూడా దాన్ని అసలు గుర్తింపు చేస్తారని ఈ మధ్య చెప్పుకున్నారు కూడా దాన్ని. అలాంటిది ఈ స్టేజీ తీసుకొచ్చి ఇంకా ఇంకా దాన్ని పిచ్చి మాటలు మాట్లాడతాం. కలిస్తే ఏం పోయింది తినమంటే తింటారా? మరి నువ్వు తింటున్నావా లడ్డు? అయితే మీరు తింటారా? తీసుకొచ్చి ఇళ్ళ పక్క వాళ్ళకి ఇస్తున్నారు. పోయి గుళ్ళు చేయించుకొని మీరు తిరుపతి నుంచి తీసుకొచ్చి మీరు అందరికీ పంచుతున్నారు. మీరు తింటలే, మీ అందరూ తెలుసు. అయితే జంతువు కొవ్వులు కలుగుతుందని ఇంకేదేదో కల్తీ నెయ్యిలు కలుగుతుంది, ఆ లడ్డు టేస్ట్ ఉండదని మీ అందరూ తెలిసింది. మరి మాకు తెలియలే, పిచ్చి వాళ్ళం అందరం తెచ్చుకొని తింటున్నాం. ఎట్టొకటి తినాలి, ప్రసాదం పారేయకూడదని సేల్ చేస్తున్నాం దాన్ని పారేయకుండా. మీకు అవి తెలిసింది కాబట్టి అందరూ ఇళ్ళ పక్క వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి పంపిస్తున్నారు అనమాట. ఈ రకమైన మాటలు. అదేమంటే సిట్టు మీద సిబిఐ మాట్లాడితే సిబిఐ ఎందుకు, సిబిఐ మీ చుట్టాలన్నమాట. సిబిఐ మీకు చుట్టం, అందుకని సిబిఐ వేయమంటున్నారు. మాట్లాడితే దాని మీద సిబిఐ కేసుకో, సిబిఐ కేసు, సిబిఐ మీ చుట్టాలని ఊరంతా తెలుసు, అయ్యే దేశం మొత్తం తెలిసింది. ఎక్కడ ఎవరే ఉంటారు తెలుగు వాళ్ళు, ఎక్కడ ఎవరుంటా మీకు మొత్తాన్ని తెలిసింది. ఎందుకంటే సిబిఐ అనేవాడు జగన్ చుట్టం అని చెప్పి అందరికీ తెలిసింది. మీ ప్రతాపం ఏందో వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏం చేయలేకపోయారు, నీ మీద ఇన్ని కేసులుండా ఏం చేయలేకపోతున్నారు. ఇంకా నీకు సిబిఐ అయితే ఇంక దీంట్లో మాత్రం ఏం చేస్తారు వాళ్ళు? వేస్తారు, మేలకొండ కూర్చుంటారు. ఇప్పుడు సిట్ వేసారు అంటున్నారు. సిట్ వేస్తే సిట్టే, మీరు కూర్చోమంటే కూర్చుంటారు, నుంచోమంటే నుంచుంటారని పేరు నాని వాగుతున్నాడు. ఆ సిట్టు నువ్వేసిందేగా, నువ్వు నేర్పిన సిట్టే అది, అది కొత్తగా నువ్వు నేర్పిందే. పోయినసారి చంద్రబాబును అరెస్ట్ చేయమని పంపించిన సిట్టే అది. అయితే మీరు అదే చేశారనమాట. అయితే ఇంక నువ్వు చంద్రబాబును అరెస్ట్ చేయమంటే చేశారు, మరి ఆ త్రిబుల్ ఆర్ని అరెస్ట్ చేయమంటే చేశారు. అట్ట మీరు సిట్టును మీరు ఉపయోగించుకున్న సిట్టు, మీరు నేర్పిన విద్య ఈ సిట్టు. ఇప్పుడు అందుకని చంద్రబాబు కూడా వేశాడు, పా పా సిట్టు వేసేయండి మనకి ఎందుకు అన్నాడు, సిట్టు వేసాడు. సిట్టు వేస్తే కూర్చోమంటే కూర్చుంటారు, నుంచుంటే. సిబిఐ అయితే మీ చుట్టం, మీకు స్టేట్లో వ్యవస్థలను ఏదైనా ఉపయోగించాలంటే భయపడుతున్నారు, కానీ సెంట్రల్లో అసలు మీకు భయమే లేదు. మోడీ మా చుట్టం, అమిత్ షా మా చుట్టం అని చెప్పి అన్నట్టుగా మీరు ముడ్డికి కట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళందరినీ. మరి డబ్బులు ఇసిరి పారేస్తున్నారు, మరి ఏం చేస్తున్నారో. సిబిఐ మాత్రం మిమ్మల్ని ఏమీ చేయలేకపోతుంది. కాబట్టి వీళ్ళకి సిట్టు సిఐడియే కరెక్ట్ అండి. స్టేట్ లెవెల్లోనే ఇది తేల్చుకోవాలి. ఎందుకంటే తిరుపతిలో లడ్డు కల్తీ అయిందని ఒక పక్క చదువుతున్నారు, అసలు నెయ్యి కల్తీ అయిందని. మీరు ఆ నెయ్యి ఆడిని తెస్తున్నారు అసలు. ఇవాళ రేవంత్ రెడ్డి చూశాడు, మొత్తం అందరికి విజయ డైరీకి అప్పచెప్పేశాడు. గుళ్ళు మొత్తం రాష్ట్రంలో గుళ్ళు ఇవన్నీ విజయ డైరీ నుంచే నెయ్యి తెప్పిమని ఆయనే చెప్పేశాడు. అట్టాగే ముఖ్యమంత్రి గారు కూడా ఈ గుళ్ళు అన్నిటికి కలిపి ఏదైనా మంచి డైరీ ఫామ్ చూసి వాళ్ళకి ఇవ్వాలి. కల్తీ అంటానికి డైరీలో తేటలేదా నెయ్యి? సీతారాం మాటలే చెప్పుకుందాము. కల్తీ అంటానికి ఆ డైరీ ఫామ్లో కూడా కల్తీ ఆవులకు కూడా అయ్యి మేపుతున్నారా? అక్క ఆ డైరీలో ఆవుల్ని ఎట్ట మేపుతారో, ఎంత కుడితి పెడతారో, ఎట్ట చేస్తారో అందరికీ తెలుసు. వాళ్ళ డైరీలో ఆవులు అంటే అవి బాగా పాలు ఇచ్చే ఆవుల్ని బాగా మంచి పౌష్టికమైన ఆహారం పెట్టి పెంచుతారు వాటిని పాల కోసం. అట్లాంటి మీరు డైరీ అవి ఏమన్నా ఇదే అమ్మట ఆవులు తెచ్చి మీరు నెయ్యి అట్లాంటి నెయ్యి అయినా మీరే వాడుతుంది. అయితే తిరిగే ఆవులు తింటే ఏవి పడితే అవి ఎక్కడ పడితే అక్కడ ఏది దొరికినా తింటే. మీరు చెప్పింది అది అవిసె గింజలు చేస్తాను, ఇదేంది పామాయిల్ చెత్త తిని అయ్యి అట్ట కల్తీ అయినాయి. అట్లాంటి ఆవులు నెయ్యి తెచ్చి వాడుతున్నావు నువ్వు విన్నాళ్ళు, మాకు తెలియదు. మరి అవన్నీ వాడి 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 ఇప్పుడు నువ్వు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు అంటే డైరీలోంచి తెస్తున్నావు అని అబద్ధాలు చెబుతున్నారు వీళ్ళు. వీళ్ళల్లా రోజు వీళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళ మీద రాష్ట్రంలో ఎక్కడ ఆవులు తిరుగుతున్నాయో ఊరకు తిరుగుతాయి చూడు, ఆ ఆవులన్నింటినీ ఇది ఒక చాట పెట్టి దొడ్లో అటు పాలు తెస్తున్నారు వీళ్ళు మా ఇటాలకి. అయ్యే అవిసె గింజలు తినేది, మరి ఇప్పుడు పామాయిల్ తినేది ఆ ఆవులే. తీసి ఆ పాలు తీసుకొచ్చి ఆ పాలన్నీ పిండి ఆ నెయ్యి కూడా ఈ లడ్డూలకే వాడుతున్నారని అర్థమైంది ఇప్పుడు జనానికి అందరికీ. మరి ఈయన చెబుతున్నాడు, ఇప్పుడు అదే అర్థం చేసుకోవాలి మేము. డైరీలో అయితే అవి బయటికి పోయి ఇవన్నీ తినవు కదా, అవిసె గింజల చెత్తను పామాయిల్ చెత్త నువ్వు చెప్పిన చెత్త అంతా ఇది తినవు డైరీ ఫామ్లో. మరి నువ్వు ఏ డైరీకి ఇచ్చావో అది ఏ డైరీయో, మరి అది అంత చిన్న డైరీకి నువ్వు నెయ్యి ఇచ్చావో వాళ్ళు ఇంకా కల్తీ చేసి అవన్నీ తీసుకొచ్చి కలిపారో, నువ్వే కలపమని చెప్పారో. మీరందరూ కూడా ఇదంతా జగన్ రెడ్డి అండుకో చేసిన పాపమేనండి.